మంగళగిరి రత్నాల చెరువులో శుక్రవారం సాయంత్రం జరిగిన పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆర్కే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ నిధులు ఒక కోటి యాభై లక్షలతో తారు రోడ్డు, టీడీపీకి చెందిన గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ ఎంపీ ల్యాడ్స్ యాభై లక్షలతో అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణాలు జరిగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆర్కే మీడియాతో మాట్లాడారు. లోతట్టు ప్రాంతమైన రత్నాల చెరువులో సరైన రోడ్డు వసతి లేక స్థానిక ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో పరిష్కారం చూపగలిగామని ప్రజాప్రతినిధులు తెలిపారు. ఎనభై శాతం పైగా అంతర్గత రోడ్ల నిర్మాణాలు జరిగాయని, మిగతా ఇరవై శాతం పనులు కూడా రానున్న రోజుల్లో పూర్తి చేయనున్నట్లు ప్రజాప్రతినిధులు చెప్పారు.
మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రత్నాల చెరువు, ఈ ఏరియా రత్నాల చెరువు అంటారు. ఈ రత్నాల చెరువు ఏరియాలో నిజంగా పేదవాళ్ళు నివసించేటటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం అంతా కూడా పల్లం, అనేక ఇబ్బందులు పడ్డారు. బురద వర్షాకాలం వస్తే ఇవన్నీ కూడా చాలా కష్టాలు పడి పేటుకొచ్చినటువంటి ఈ రత్నాల చెరువు రోడ్లో మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఈ పరిస్థితిని అంతా చూసిన తర్వాత దాదాపు రెండు కోట్ల రూపాయలతో తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు ఇవాళ ప్రారంభించుకున్నాం. ఇది అసలు ఇక్కడికి రావాలన్నా కూడా ఎంతో కష్టంతో వర్షాలు వచ్చేటైతే వచ్చేటటువంటి పరిస్థితి ఇక్కడ ఉంటుంది. ఈ రోడ్లు నిజంగా తీర్చిదిద్దినట్టున్నాయి. ఇంకా చేయాల్సింది ఏంటంటే డ్రైన్స్ కట్టాలి. డ్రైన్స్ కూడా తొందరలోనే మరి ఏర్పాటు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ అభివృద్ధి అనేది రత్నాల చెరువులో నిజంగా హాస్పిటల్ నిర్మాణం చేయటం కానీ, తర్వాత సూర్యనారాయణ నగర్ కానీ, అట్లానే శ్రామిక నగర్ కానీ, ఈ ఏరియా భగత్ సింగ్ నగరు, సుందరయ్య నగరు, ఇవన్నీ కూడా చాలా లో లెవెల్లో ఉండి ఇబ్బందులు పడేటటువంటి ప్రాంతాలు.
సుందరి సుందరయ్య నగర్.
ఇంకా చాలా అభివృద్ధి చేయాల్సినటువంటి రోడ్లు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మా దృష్టిలో ఉన్నాయి. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అభివృద్ధి చేస్తాం. ఇవాళకి కొన్ని జరిగినటువంటి పనులకి ఈ రోజున ప్రారంభించుకోవటం, మరి మీరందరూ కూడా రావటం చాలా సంతోషంగా ఉంది. అయితే చాలామంది అభ్యర్థన ఏంటంటే ఇక్కడ పట్టాలు ఇవ్వాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. తప్పనిసరిగా కొన్ని ఇక్కడ జరిగినటువంటి పరిస్థితి ఏంటంటే రకరకాలైనటువంటి దొంగ రిజిస్టర్లు చాలా చాలా ఉన్నాయి. వీటిలన్నింటిని కూడా క్లియర్ చేసి ఇక్కడ ఒక పవర్ స్టేషన్ కట్టాలన్నా కూడా ఇబ్బంది వచ్చింది.
ఇవన్నీ కూడా ఆ రిజిస్టర్లన్నీ ఇవన్నీ కూడా పరిశీలన చేసి పట్టాలు ఇచ్చేటటువంటి అవకాశం కూడా తప్పనిసరిగా పరిశీలన చేస్తాం. అవి కూడా మరి రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, పేద బలహీన వర్గాలకి న్యాయం జరిగే విధంగా ఈనాడు పరిపాలన జరుగుతుంది. ఏనాడు కూడా ఏ ప్రభుత్వాలు పేదవాళ్లకు ఒక రూపాయి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఏదన్నా ఇస్తే అప్పు తప్ప బ్యాంకుల్లో డబ్బుగా ఇచ్చినటువంటి పరిస్థితి ఎవ్వరూ కూడా మీరు గుర్తు తెచ్చుకోండి. పాత రోజుల్లో కూడా ఎక్కడా ఇవ్వాల. జగన్మోహన్ రెడ్డి గారు పేదరికాన్ని నిర్మూలన చేయాలి, పేదవాళ్ళకి న్యాయం జరగాలి అని చెప్పి ఈనాడు ప్రభుత్వ విధానాలన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ప్రతి వాళ్ళు చదువుకునే అవకాశం విద్యా వైద్యంలో ఆయన చాలా చేరువుగా దగ్గరకు తీసుకొచ్చాడు పేదలందరికీ కూడా. అవన్నీ కూడా మనం అనుభవిస్తున్నాం. మన పిల్లలు చదువుకుంటే ఫీజులు ఇంజనీరింగ్ కాలేజీల్లో కూడా ఎంతోమందికి ఫీజులు ఫీజులు కట్టడం జరిగింది. అట్లానే అనేక ఆపరేషన్లు జరిగినా కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా ఆపరేషన్ చేయించుకొని ఈ ఇంటికి వచ్చి మందులతో సహా ఇంటికి వచ్చినటువంటి పరిస్థితులు ఈనాడు చూస్తూ ఉన్నాం. కనుక మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరలా మరలా వచ్చుద్ది, వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి అనే ఆలోచనతో ఉన్నారు. కారణం పరిపాలనా విధానమే. వాస్తవంగా మళ్ళీ గెలిపించుకోవాల్సినటువంటి అవసరం కూడా పేదలకు ఉందనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంలో తెలియజేస్తూ ఈనాడు మరి ప్రారంభించుకున్నాం. చాలా సంతోషం. హాజరైనటువంటి సోదరిమణులు, ఇక్కడ ఉండేటటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
టీఎంసీ పరిధిలో ఉన్నటువంటి రత్నాల చెరువు ప్రాంతం లోతట్టు ప్రాంతం. సుమారు నలభై యాభై సంవత్సరాల క్రితం నుంచి పేదలు కూలీ నాలీ చేసుకొని రెక్కాడితే డొక్కాడేటటువంటి ప్రజలను నివసించేటటువంటి ప్రాంతం. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు స్థానికంగా ఉన్నటువంటి నిధుల్ని సమకూర్చుకొని స్పెషల్ గ్రాంట్ ద్వారా సుమారు కోటిన్నర రూపాయలు నిధులతోటి తారు రోడ్లు వేసుకోవడం జరిగింది. అదేవిధంగా పార్లమెంటు సభ్యులు గల్లా జయదేవ్ గారి ఎంపీ ల్యాడ్స్ నుంచి సుమారు యాభై లక్షల రూపాయల నిధులతోటి సీసీ రోడ్లని నిర్మించుకోవడం జరిగింది. ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి రత్నాల చెరువులో ఇప్పటికే సుమారుగా డెబ్భై ఎనభై శాతం అంతర్గత రోడ్లని సీసీ రోడ్లు, తారు రోడ్లని పూర్తి చేసుకోవడం జరిగింది. కా సైడ్ కాలువలు కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. అయినా మిగిలినటువంటి పదిహేను ఇరవై శాతం దగ్గర దగ్గరగా ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు కానివ్వండి, సైడ్ డ్రైన్లు కానివ్వండి, అతి త్వరలోనే మేము ప్రజల్ని కోరుకుంటా ఉన్నాం. ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మీరు ఆశీర్వదించినటువంటి ఈ ప్రభుత్వం ఈ ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల కాలంలో ఇంత డెబ్బై ఎనభై శాతం పనులు పూర్తి చేసినటువంటి ఈ సమయం నుంచి మరలా మరొక్కసారి మమ్మల్ని ఆశీర్వదించండి. శ్రీమతి మురుగుడు లావణ్య గారిని స్థానిక ఎమ్మెల్యేగా ఎన్నుకోవటానికి, అదేవిధంగా రోసయ్య గారిని ఎంపీగా ఎన్నుకోవటానికి మాకు అవకాశాన్ని ఇప్పించమని చెప్పి ప్రజల్ని కోరుకున్నాము. నెక్స్ట్ గవర్నమెంట్ రాగానే మిగిలినటువంటి ఆ పదిహేను ఇరవై శాతం మిగిలిపోయిన పనులు కూడా నలభై యాభై సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పేసి వాళ్ళందరికీ కూడా విన్నవించుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ ఇంత ఇంతకాలం మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం మాత్రమే మమ్మల్ని, మా రోడ్లని, మా సైడ్ కాలువల్ని, మా పరిస్థితుల్ని మార్చింది, ఖచ్చితంగా జగనన్నకు అండగా ఉంటామని చెప్పేసి వీళ్ళందరూ చెబుతున్న దాన్ని బట్టి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజున గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరి అందరి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది.
In audio.